బైబిల్ డైరెక్ట్గా పట్టుకురావడానికి ఎందుకు భయం వేస్తుంది మీకు? పిరికి వాళ్ళు కూడా ఎక్కడ పడతారంటే వెళ్ళి నరకంలో పడతారు. మరి నువ్వెవరికి భయపడుతున్నా? బయట ఉన్నటువంటి వాళ్ళకి భయపడుతున్నా. ఎందుకు? బైబిల్ పట్టుకుని వెళ్తుంటే అమ్మ వచ్చింది అసలు, అమ్మో దేవుని గుడికి వెళ్ళిపోతుంది ఈ అమ్మాయి అని మనల్ని ఎగతాళి చేస్తారని చెప్పి, లేదు అంటే మనం బైబిల్ చదువుతుంటే ఎందుకు చదువుతున్నావు అని ఎవరో తిడతారని చెప్పి, మనం ప్రార్థనకు వస్తే ఎక్కడికి వెళ్ళా ఇప్పుడు వరకు అని ఎవరో అంటారని ఏం చేస్తున్నా? భయపడుతూ ఉన్నాం. దేవునిలోకి రాకముందు ఎలా ఉన్నామో దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా అలాగే ఉన్నాం. తేడా ఏంటయ్యా అంటే అప్పుడు చేత్తో బైబిల్ పట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు చేత్తో బైబిల్ పట్టుకుంటున్నాం. అప్పుడు లేచి ప్రార్థన చేసుకునే వాళ్ళం కదా, ఇప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం. అంతేనా తేడా అంటే? అది కాదండి. తేడా అనేది కళ్ళకు కట్టినట్టు నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా కనిపించుకోవాలి. వెంటనే మీ ఫ్రెండ్సే వచ్చి, రజిత ఇప్పుడు వరకు నువ్వు మూవీస్ చూసావు కదా, ఎందుకు చూడట్లేదు అని నిన్ను అడగగలగాలి. ఏంటండి మీ మధ్యన టీవీ వినిపించట్లేదు, మీ ఇంట్లో టీవీ పోయిందా? లేదండి, నా మనసు బాగుపడిందని చెప్పాలి.